నీకు మనశ్శాంతి దొరకది. అన్నీ అతిగా పెట్టుకున్నావు అనుకో, నిన్ను మనశ్శాంతికి దూరం చేస్తుంది. అదే చెప్తున్నాడు ఇక్కడ. ఈ సంసార బంధంలో ఈ ప్రాపంచికం మీదకి మనము జన్మించి వచ్చినాం కాబట్టి మితంగా చూసుకొని నువ్వు శాంతిగా బతుకు, ఇతరులకు కూడా శాంతిగా బతకనీయు, నిజాయితీగా సంపాదించు, మంచి మాటలే మాట్లాడు, ప్రేమతో కలిగి ఉండు అందరితోటి. అప్పుడు మనకు శాంతి లభిస్తుంది. శాంతి మన లోపల ఉంటుంది. ఈ విధంగా నిష్కామ కర్మనిష్టచే జ్ఞాననిష్ట వల్ల కలుగు పరమశాంతి జీవునకు కలుగుతుంది. అట్లే బంధమునకు కారణము. ఈ శ్లోకంన చాలా జాగ్రత్తగా ఉండవలెనని కృష్ణుడు అర్జునుడికి హెచ్చరిస్తున్నాడు. కామమే బంధమునకు కారణము, కోరికలే బంధానికి కారణము. మనం కోరికలు ఏవైతే తీరని కోరికలు పెట్టుకున్నాం అనుకో, అవి మనల్ని అందులో పడేస్తాయి. అవి అయితాయా కావా అనేది తర్వాత మాట. అది ఏంది పెరిగిపోతుంది. ఒక్క మాట మనకి ఏదన్నా అనుకున్నాం అనుకో, కానీ అదేమైతుంది, దాన్ని పెంచేస్తుంది. ఇట్లా ఊహాలోకంలో తీసుకుపోయి మళ్ళీ అది కాకుంటే దుఃఖమే. అందుకనే నువ్వు కోరికలకు బందీవి కాకు. ఆశయే ఫలాసక్తియే దుఃఖమునకు కారణం. ఆశలు కోరికలే దుఃఖానికి మూలమని బుద్ధుడే చెప్పిండు. దుఃఖానికి ఎక్కువ పెట్టుకోకు దాన్ని. అశాంతికి హేతు. ఈ ఆశలు కోరికలు మన శాంతిని భంగం చేస్తాయి. దాని జోలికి పోకు, దాన్ని ముట్టకు కూడా దాన్ని. కావున వానిని నీ దగ్గరికి రానీయకు అంటున్నాడు ఇక్కడ. నీ దరి చేర్చరాదు, నీ దగ్గరికి అవి రానీయకు. సాధకులు భగవానుని హెచ్చరికలను పాటించి జీవితమును నిష్కామ మార్గమునకు తీసుకొని శాంతిని అనుభవించాలి. ఈ భగవంతుని మాటలను నీ జీవితంలో ఆచరించి నువ్వు శాంతిగా జీవించడానికి ప్రయత్నం చేయు అని ఇక్కడ మళ్ళీ బోధిస్తున్నాడు. ఆత్మనిష్టచే కలుగువారు పరమశాంతిని పొందుతారు. ఎప్పుడు ఆత్మలో లీనమయ్యే వాళ్ళు పరమానందంగా ఉంటారు. ఎలా తల్లి ఒడిలో బిడ్డ ఎలా ఉంటుంది? పాలు తాగే పిల్లలు ఎప్పుడు ఆనందంగానే ఉంటారు, వాళ్ళకి ఏమీ తెలియదు. అలా ఉండాలి మన మనసు, నిష్కల్మషంగా ఉండాలి, ఎవరి మీద ఎటువంటి భేద భావనలు ఉండకూడదు. అయితేనే అప్పుడు మనము పరమశాంతిని పొందగలుగుతాము.
అప్పుడు సంసార బంధమున తగులుకోమందులు. ఇంద్రియ నిగ్రహం గల దేహధారి మనస్సుచే సమస్త కర్మలను కర్మఫలాలను పరిత్యజించి ఏమి చేయని వాడై చేయింపని వాడై తొమ్మిది ద్వారములు గల పట్టణము శరీరమందు హాయిగా ఉండుచున్నాడు. इस बंगले के नौ दरवाजे, 10वीं खिड़की खोल, इसमें लाल भरे अनमोल. బాబా ముందే చెప్పిండు, इस बंगले के नौ दरवाजे, తొమ్మిది ద్వారాలు, శరీరంలో తొమ్మిది ద్వారాలు ఉన్నాయి. 10వ ద్వారంలో హాయిగా అందులో జ్యోతి ఉంది, దాన్ని దర్శించుకో అని చెప్తున్నాడు. ఈ తొమ్మిది అంటే కర్మేంద్రియాలు, కర్మేంద్రియాలు. జీవితము ఆనందమయంగా ఎట్లుండగలదో ఈ పద్ధతి ఇక్కడ చెప్తున్నాడు. మొదట మనిషి తన ఇంద్రియాలను స్వాధీనపరచుకొని, అంటే వశం చేసుకొని, అప్పుడు జగత్తంతా నీ వశమే ఉంటుంది. నీ కర్మేంద్రియాలని, నవ ఇంద్రియాలను ఎప్పుడైతే నువ్వు వశం చేసుకుంటావో, ఈ చిన్న సృష్టి, ఈ శరీరం మన కంట్రోల్లో ఉంటుంది. శరీరము మనకు ఒక చిన్న సృష్టి, ఇది బయట పెద్ద సృష్టి, ప్రపంచము పెద్దది. ఇది పంచభూతములచే, ఇది పంచ తత్వాలచే ఆత్మ ఈ చిన్న సృష్టి నిర్మించుకున్నది. ఎప్పుడైతే ఈ తొమ్మిది ద్వారాలతో నిర్మించుకొని 10వ ద్వారంలో హాయిగా పరమశాంతితోటి ఉన్నాడో, ఆ పరమశాంతిని ఆత్మనిష్టతో కలిగి ఉండు. నువ్వు ఆత్మనే దేవుడు ఉన్నాడు, నేను ఆ దేవుణ్ణి ముందు పరమశాంతిగా ఉంచుకో ఫస్ట్. నీ లోపల దేవుణ్ణి నువ్వు పరమశాంతి ఉంచితే నీకు అన్ని చేపిస్తాడు. హాయిగా కూర్చుండు, పరుపు మీద కాలు మీద కాలు వేసుకొని కూర్చుండి చేపిస్తాడు. హాయిగా మంచిగా శాంతితో ఉంచు. ఆయనకి ఏం ఆహారం అవసరం లేదు, ఏమీ లేదు. ఏం కావాలి ఆయనకు? శాంతి కావాలి, ఆనందం కావాలి. ఆ దేవుడికి ఏం కావాలి? ఇంట్లో ఈ భవనంలో ఉన్న స్వామికి ఆనందం కావాలి, శాంతి కావాలి. ఆయనకు ఆహారంతో అవసరం లేదు. అటువంటి అవి మనం పెట్టాలి. ఆనందం ఎట్లా దొరుకుతుంది? ధ్యానం ద్వారా ఆనందం ఒకటి. రెండవది గ్రంథపారాయణం వల్ల దొరుకుతుంది. శ్రవణం వల్ల కూడా, వినడం వల్ల కూడా ఆనందం లభిస్తుంది. ఇంకోటి సత్సంగం వల్ల కూడా దానికి ఆనందం అనే మేతనే ఆనందం కొంటే దొరకదు కదా. ఈ ఆత్మకు ఆనందం అట్లా తెలుసుకో. అయితే ఇంద్రియ నిగ్రహం గలవానికే లభించును. ఎవరికి లభిస్తుంది? ఇంద్రియ నిగ్రహం లేని వానికి అశాంతితోటే ఉంటాడు. ఆ లోపల ఆత్మదేవుని కూడా వాడు చూడడు, పట్టించుకోడు కూడా. నా లోపల ఆత్మ ఉండడం కూడా వాడు తెలుసుకోలేడు. నేనే చేస్తున్నా ఈ శరీరంలో నేను, శరీరం ఏమంటది? నేను, నేను, నేను అంటది. ఆత్మ నీవు, నీవు అంటది.
నీవు అంటే ఆత్మ, శరీరం నేను అంటే శరీరం, నీవు అంటే ఆత్మ. అట్లా నీవు చేస్తున్నావు, నీవు చేస్తున్నావు అంటే పరమాత్మ, ఆత్మ అనాలి. నేను నేనంటే మళ్ళీ శరీరం మీదకే పోతుంది, స్వార్థమైపోతుంది. ఫస్ట్ మొదట ఏమంటారు, ఇంద్రియాలను మనస్సును వశపరుచుకొని ఉండు, అవిట్లను బయటకు లాగకు, బయటకు తీయకు. బ్యాంకులో డబ్బుంటే జమ ఎట్లా పెట్టుకుంటామో అవసరం ఉంటేనే తీసి ఖర్చు పెట్టుకుంటాం. అలాగే ఈ ఇంద్రియాలను కూడా కంట్రోల్ ఆధీనంలో ఉంచుకో, బయటకు మాటి మాటికి తీయకు. ఇంద్రియాలు ఏమిటి? కళ్ళు, లోపలికి లాగేసుకో. ఎవి చెడు మాట వినకుండా ఇక్కడికి వెళ్ళి ఇట్లా పెట్టుకో, చెవులు వినబడేది. మాట్లాడకుండా నోరుని కంట్రోల్ చేయి. భుజించేటప్పుడు కూడా కట్టడి పెట్టు తినకు. ఎంత తినాలో అంతే తిను, ఏది చూడాలో అవే చూడు, దాన్ని బయటకు ఎక్కడికంటే అక్కడికి పంపించకు ఇష్టం వచ్చినట్టు అని ఇక్కడ మళ్ళీ అది ఇంద్రియాలను వశపరచుకోవాలి మనం. అట్టి సంశయశీలుడు మనస్సు చే సమస్త కర్మల యొక్క ఫలములను త్యజించి ఈ దేహమును అను నగరమున తానేమియు చేయకయు చేయించకయు సుఖంనే వెలియుచున్నాడు. ఈ ఆత్మ తల్లి గర్భంలో నిర్మించుకొని ఉంటుంది. ఈ ఆత్మనే తయారు చేసుకుంటుంది. ఇప్పుడు సాలెపురుగు తానే చుట్టూ అల్లుకొని అల్లుకొని నిర్మించుకొని దాని మధ్యలో ఉంటుంది. మళ్ళీ దాని మధ్యలో ఎక్కడ ఉంటుంది? శైల గూడు ఉంటుంది. మొత్తం చుట్టూ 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 చేసుకొని దాని మధ్యలో ఒక చిన్నగా ఉంటుంది, దాని మధ్యలో నివసిస్తుంది అది. అంటే ఈ ఆత్మ కూడా ఆ సాలె గూడులాగా ఎలా కట్టుకుంటుందో, పక్షి గూడు కట్టుకొని ఆ గూడులో ఎలా ఉంటుందో, ఈ ఆత్మ కూడా తన శరీరాన్ని తానే తల్లి గర్భంలో నిర్మించుకొని మళ్ళీ తానే అందులో నివసించి ఉంటుంది. తానేమి చేయకుండా అన్ని లోపల చేసుకొని కూర్చుంటాడు, ఉండి చేస్తాడు అంతే. చేతులు లేకున్నా పని చేస్తాడు, చేతులు.
भर दिया, लेकिन इसको अपने को क्या लेना है इसमें से? नाशिवंत में साशिवंत है, ये नाशिवंत में साशिवंत है। प्रपंच में परमार्थ होता है, जो प्रपंच को विधि है वही परमार्थ को भी वही विधि है। सत्य, सत्य से संसार करो वही मोक्ष है। आप प्रपंच से सत्य से चलो वही भगवान के मुक्ति तक पहुंचते, बाकी कुछ भी नहीं। रहन सहन चलन वलन जिसका है सही उसको गिरधर रुके ना कहीं ब्रह्मानंद बोला। सिर्फ बेकार धंधे है। यहाँ आशा मंशा कल्पना वासना गर्व अभिमान कपट, इससे अभी श्लोक बोले संस्कृत में मेरे को थोड़ा थोड़ा समझता ज्यादा तुम्हें तो वैसा है, मेरा वही मतलब है। आप देखो गुस्सा मेरा तो मेरा अनुभव है।